యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారం అండి. చూడండి, మరుగు మందులో అతి ప్రధానమైన చెట్టు పేరు మర్ల మాతంగి చెట్టు. దీంతో పాటుగా నాలుగైదు రకాల ఆకులు మరియు ఏర్లతోటి తయారు చేసేది మరుగు మందు. చూడండి, ఈ మరుగు మందులో రెండు రకాలండి. ఒకటి కడుపుకు పెట్టేది, ఇంకోటి బట్టలకు చెప్పులకు పూసేది. ఈ రెండిట్లో ఏది పెట్టినా ఏం లేదండి, మనకు చెప్పినట్టు వింటారు, చెప్పు చేతిలో ఉంటారనమాట. మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా, ఎలాంటి ప్రాబ్లం లేకుండా 100% గ్యారంటీ మీకు చెప్పినట్టు వినేలా చేస్తామండి. మీరు దీన్ని ఎలా పెట్టాలంటే, కడుపులో పెట్టేదేమో చికెన్లో, మటన్లో, స్వీట్లో, జ్యూస్లో పెట్టుకోవాలి. అది పెట్టిన 3 నుంచి 5 రోజుల్లో మనకు చెప్పినట్టు వింటారు, చెప్పు చేతిలో ఉంటారనమాట. ఇంకోటి వచ్చేసి లిక్విడ్, అది బట్టలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ, వంటికి కానీ, శరీరానికి కానీ పూసేది, రాసేది లిక్విడ్ అంటారు అన్నమాట. మీకు ఈ రెండిట్లో ఏది పెట్టినా 3 నుంచి 5 రోజుల్లో మనకు చెప్పినట్టు వింటారు, చెప్పు చేతిలో ఉంటారనమాట. మీకు మందు పెట్టే ఛాన్స్ లేకపోతే మేము ఫోటోల ద్వారా, పేర్ల ద్వారా వశీకరణ, అఘోర పూజలు చేస్తామన్నమాట. మీకు ఈ మందు ఎలా పొందాలంటే స్క్రీన్ మీద కనబడుతున్న గురుగారి నెంబర్ని కాల్ చేయండి. మీ యొక్క అడ్రస్ మాకు పంపిస్తే మేము కొరియర్లో పంపిస్తాము. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మటుకు తప్పకుండా చేయండి. ధన్యవాదములు.